అందరూ ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చేసింది. exit polls కోసం ఆ కళ్ళు కాయలు కాసేలాగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. మే 13న ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ జరిగిన తరువాత పరిణామాలు ఎలా ఉన్నాయి, ఏ పార్టీకి పట్టం కట్టడానికి ప్రజలు సిద్ధమయ్యారనే విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉన్నారు. అయితే తాజాగా మనం ఎన్నికలకు ముందు కూడా ఆ pioneer survey గురించి అయితే మాట్లాడుకున్నాం. అప్పుడు కూటమికి అధికారాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఎన్నికల తరువాత ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి మనం ఆ పయనీర్ ఆ సర్వేని బట్టి చూడవచ్చు. సో ఇక్కడ చూడవచ్చు, ఆ పయనీర్ పోస్ట్ పోల్ సర్వే 14 నుంచి, అంటే మే 14 నుంచి 29 వరకు, అంటే 2 రోజుల క్రితం వరకు కూడా వాళ్ళు సర్వేని అయితే తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఏం చెబుతుంది అనేది మనం డీటెయిల్గా అయితే చూద్దాం. ఇక అసలు టాపిక్లోకి వచ్చేద్దాం, ఎందుకంటే మనం చేయాల్సిన సర్వేలు చాలా ఉన్నాయి. ఇంకా శ్రీకాకుళం వచ్చేటప్పటికి లోక్సభను అయితే కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక ఆ ఇచ్చాపురం కూటమి, టెక్కలి కూటమి, పలాస కూటమి. పలాస మొన్నటి వరకు కొంచెం టైట్ పోటీలో ఉన్నట్టుగా చెప్పేవాళ్ళు, బట్ ఈసారి కూటమికి అయితే ఇవ్వడం జరిగింది. పాతపట్నం కూటమి, ఆమదాల వలస కూటమి, శ్రీకాకుళం కూటమి, నరసన్నపేట కూటమి దాదాపుగా తెలుగుదేశం పార్టీ ఆ శ్రీకాకుళంలో అయితే క్లీన్ స్వీప్ చేసినట్టుగా అయితే కనపడుతుంది. 7-0 ఇక్కడైతే మనం చూడొచ్చు. ఇక విజయనగరం, ఆ విజయనగరం లోక్సభ స్థానాన్ని ఆ కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక ఎచ్చర్ల కూటమి, రాజాం రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ కూటమి, బొబ్బిలి ఆ కూటమి, అలాగే చీపురుపల్లి బొత్స సత్యనారాయణ మాత్రం ఇక్కడ గెలవబోతున్నాడు. ఆ వైసీపీకి అయితే ఇవ్వడం జరిగింది. ఇక గజపతి నగరం కూటమి, నెల్లిమర్ల కూటమి, విజయనగరం కూటమి, అంటే దాదాపుగా ఇది కూడా ఒక రకంగా క్లీన్ స్వీప్గానే చెప్పొచ్చు. ఇది 6-1గా అయితే ఉండటం జరిగింది. ఇక నెక్స్ట్ అరకు కనుక మనం వచ్చేటప్పటికి అరకు లోక్సభను అయితే వైసీపీ గెలుచుకుంటున్నట్టుగా మనకి వీళ్ళు చెప్తున్నారు. లాస్ట్ టైం కూడా వీళ్ళు అరకు లోక్సభని ఆ వైసీపీకి ఇవ్వడం జరిగింది. ఇక పాలకొండ ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం వచ్చేటప్పటికి కూటమి, కురుప మాత్రం వైసీపీ, ఆ Parvathipuram SC reserved constituency YCP, Saluru ST మాత్రం ఆ కూటమి, అలాగే అరకులోయ ఎస్టీ ఆ వైఎస్ఆర్సీపీ, పాడేరు కూటమి, రంపచోడవరం ఆ వైసీపీ. దాదాపుగా ఇక్కడ 50-50 షేర్ చేసుకున్నట్టుగా కనపడుతుంది. ఆ కూటమికి 3, వైసీపీకి 4 అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మాత్రం వైసీపీ తన ఉనికిని కొద్దిగా కాపాడుకుందని చెప్పుకోవచ్చు. ఇక విశాఖపట్నం, ఉత్తరాంధ్రలో కీలకమైనటువంటి విశాఖపట్నాన్ని మనం ఒకసారి పరిశీలిద్దాం. విశాఖపట్నం లోక్సభనైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా కూటమి కైవసం చేసుకుంటుంది. ఇక ఆ కాన్స్టిట్యున్సీలు కానీ మనం చూసుకుంటే శృంగవరపుకోట కూటమి, భీమిలి కూటమి, విశాఖ తూర్పు కూటమి, విశాఖ దక్షిణం కూటమి, విశాఖ ఉత్తరం కూటమి, విశాఖ పశ్చిమం కూటమి, గాజువాక కూటమి. దాదాపుగా ఆ విశాఖపట్నం మొత్తాన్ని కూడా ఆ కూటమి ఊడ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇక ఇదే సమయంలో ఆ 7-0 మొత్తంగా చూసుకుంటే 7-0గా ఉంది ఇక్కడ. ఇక అనకాపల్లి లోక్సభ స్థానాన్ని అయితే ఆ కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక ఆ రంపచోడవరం కూటమి, మడుగుల కూటమి, అనకాపల్లి కూటమి, పెందుర్తి కూటమి, యలమంచిలి కూటమి, పాయకరావుపేట tdp మహిళా అధ్యక్షురాలు అనిత అయితే పోటీ చేస్తుంది, గెలవబోతుంది. అక్కడ నర్సీపట్నం ఆ సీనియర్ మినిస్టర్ అయినటువంటి ఎక్స్ మినిస్టర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడు సో గెలవబోతున్నారు. మొత్తంగా ఇక్కడ కూడా అనకాపల్లి కూడా ఆ కూటమి అయితే క్లీన్ స్వీప్ చేసినట్టు తెలుస్తుంది, 7-0. సో కూటమి 7, వైసీపీ 0 అయితే ఇక్కడ కనపడుతుంది. సో నెక్స్ట్ ఇక ఈస్ట్ గోదావరికి వచ్చేటప్పటికి కాకినాడ కనుక మనం చూసుకుంటే ఆ కాకినాడ లోక్సభ అయితే కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక ఆ తుని కూటమి, ప్రత్తిపాడు కూటమి, పిఠాపురం pawan kalyan అయితే భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు కూటమి. కాకినాడ రూరల్ కూటమి, పెద్దాపురం కూటమి, కాకినాడ సిటీ కూటమి, జగ్గంపేట కూటమి. ఇది కూడా దాదాపుగా ఈస్ట్ గోదావరిలోని కాకినాడ కూడా దాదాపుగా ఆ క్లీన్ స్వీప్ అని చెప్పొచ్చు. ఎన్డీఏకి 7 అంటే కూటమికి 7, ఆ వైసీపీకి అయితే 0. ఇక్కడ కూడా వైసీపీ ఖాతా తెరిచే పరిస్థితి అయితే లేదు. ఇక రాజమండ్రి, అదే ఈస్ట్ గోదావరిలోని మరొక ప్రాంతమైనటువంటి ఆ రాజమండ్రి లోక్సభను తీసుకుంటే కూటమి అయితే కైవసం చేసుకోబోతుంది. ఇక శాసనసభ స్థానాలకు వచ్చేటప్పటికి అనపర్తి కూటమి, రాజానగరం కూటమి, రాజమహేంద్రవరం సిటీ కూటమి, రాజమహేంద్రవరం రూరల్ సీనియర్ నాయకుడైనటువంటి గోరంట్ల బొత్స చౌదరి అయితే అక్కడ గెలవబోతున్నారు. ఇక కొవ్వూరు రిజర్వ్డ్ నియోజకవర్గం వచ్చేటప్పటికి కూటమి, నిడదవోలు కూటమి, గోపాలపురం ప్రస్తుతం హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి తానేటి వనిత పోటీ చేస్తున్నటువంటి కాన్స్టిట్యున్సీ, అక్కడ కూడా కూటమి గెలవబోతుంది. మొత్తంగా ఇక్కడ కూడా రాజమండ్రి కూడా పూర్తిగా క్లీన్ స్వీప్ అని చెప్పొచ్చు, 7-0తో ఆ కూటమి అయితే కైవసం చేసుకోబోతుంది. ఇక అమలాపురం లోక్సభ స్థానాన్ని అయితే ఆ కూటమి కైవసం చేసుకుంటుంది. ఇంకా నియోజకవర్గాలు మనం ఒకసారి చూస్తే రామచంద్రాపురం కూటమి, ముమ్మిడివరం కూటమి, అమలాపురం కూటమి, రాజోలు కూటమి, పి గన్నవరం కూటమి జనసేన పోటీ చేసిన అక్కడి నుంచి, కొత్తపేట కూటమి, మండపేట కూటమి, ఇక్కడ కూడా దాదాపుగా క్లీన్ స్వీప్ అని చెప్పొచ్చు, 7-0తో అయితే ఆ కూటమి కైవసం చేసుకున్నాడు చూడొచ్చు. ఇక నర్సాపూర్ కానీ మన వెస్ట్ గోదావరి, ఉమ్మడి వెస్ట్ గోదావరికి వచ్చేసరికి నర్సాపూర్ని తీసుకుంటే ఆ లోక్సభ అయితే కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక ఆ నియోజకవర్గాలను మనం పరిశీలిస్తే ఆచంట కూటమి, పాలకొల్లు నిమ్మల రామానాయుడు గెలవబోతున్నాడు కూటమి, నర్సాపురం కూటమి, భీమవరం కూటమి. సో ఈ రెండు కూడా జనసేన పోటీ చేసింది. ఉండి రఘురామకృష్ణరాజు పోటీ చేసి అక్కడి నుంచి కూటమి గెలవబోతుంది. తణుకు ఆరిమిల్లి రాధాకృష్ణ అక్కడి నుంచి గెలవబోతున్నారు. తాడేపల్లిగూడెం కూడా ఆ జనసేన అయితే పోటీ చేసింది, అక్కడి నుంచి ఆ కూటమి అయితే గెలవబోతుంది. ఇక ఏలూరు, ఇదే వెస్ట్ గోదావరిలోని మరొక నియోజకవర్గం, మరొక లోక్సభ ఏలూరుని కనుక తీసుకుంటే కూటమి కైవసం చేసుకోబోతుంది. ఉంగుటూరు ఇక్కడ కూటమి గెలవబోతుంది, ఇక్కడ జనసేన పోటీ చేసింది. దెందులూరు చింతమనేని ప్రభాకర్ అయితే ఇక్కడ గెలవబోతున్నారు. ఏలూరు ఆ కూటమి గెలవబోతుంది. పోలవరం మాత్రం వైఎస్ఆర్సీపీకి అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి ఆ పొత్తులో భాగంగా అయితే జనసేన అయితే పోటీ చేసింది. బట్ ఇక్కడ వైసీపీ గెలుస్తుందని చెప్తున్నారు. ఇక చింతలపూడి రిజర్వ్డ్ నియోజకవర్గం కూటమి, నూజివీడు కూటమి, కైకలూరు కూటమి దాదాపుగా 6-1, అంటే దాదాపుగా ఇది కూడా క్లీన్ స్వీప్ అని చెప్పొచ్చు, 6-1తో అయితే ఉన్నారు. ఇక మచిలీపట్నాన్ని కనుక మనం చూసుకుంటే మచిలీపట్నం లోక్సభను అయితే కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక కాన్స్టిట్యున్సీల వైజ్ని కనుక మనం తీసుకుంటే గన్నవరం కూటమి గెలవబోతుంది. ఇక్కడ నుంచి వంశీ ఓడిపోబోతున్నాడు, వల్లభనేని వంశీ అయితే ఆ యార్లగడ్డ వెంకటరావు మీద అయితే ఓడిపోబోతున్నాడు. గుడివాడ కొడాలి నాని అయితే ఆ వెనిగండ్ల రాము మీద అయితే ఓడిపోబోతున్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. పెడానా కూటమి, మచిలీపట్నం కూటమి, అవనిగడ్డ కూటమి, పెనమలూరు కూటమి, పామర్రు కూటమి దాదాపుగా మొత్తం కూడా మచిలీపట్నం మొత్తం కూడా క్లీన్ స్వీప్ అని చెప్పొచ్చు. 7-0తో మొత్తంగా కూటమి అయితే కైవసం చేసుకోబోతుంది. ఇక నెక్స్ట్ విజయవాడ, ఏదైతే రాజధాని ప్రభావం ఉన్నటువంటి ప్రాంతమైనటువంటి విజయవాడను తీసుకుంటే విజయవాడ లోక్సభ కూటమి గెలవబోతుంది. ఇక్కడ నుంచి కేశినేని నాని ఓడిపోబోతున్నాడు. కేశినేని చిన్ని అక్కడైతే గెలవబోతున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇక తిరువూరు మాత్రం వైఎస్ఆర్సీపీకే ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక విజయవాడ పశ్చిమం కూటమి, సెంట్రల్ కూటమి, తూర్పు కూటమి, మైలవరం కూటమి, నందిగామ కూటమి, జగ్గయ్యపేట కూటమి. సో దాదాపుగా ఒక్క ప్రాంతం మినహాయించి, తిరువూరు మినహాయించి మిగిలిన మొత్తం కూడా క్లీన్ స్వీప్ అని చెప్పొచ్చు. ఇక్కడ 6-1తో కూటమి 6 కైవసం చేసుకుంటే వైసీపీ అయితే 1 మాత్రమే గెలుచుకునే అవకాశం ఉంది. ఇక గుంటూరు రాజధాని ప్రాంతమైనటువంటి కీలక ప్రాంతమైనటువంటి గుంటూరుని మనం తీసుకుంటే ఇక్కడ లోక్సభ అయితే గెలవబోతుంది. భారీ మెజార్టీతో ఆ లోక్సభ సీట్ని అయితే గెలవబోతున్నారు. ఇక తాడికొండ కూటమి, మంగళగిరి నారా లోకేష్ అయితే భారీ మెజార్టీతో ఇక్కడ కూటమి నుంచి గెలవబోతున్నారు. పొన్నూరు కూటమి, తెనాలి నాదెండ్ల మనోహర్ అయితే పోటీ చేశారు, ఇక్కడ నుంచి ఆయన కూడా గెలవబోతున్నాడు. ప్రత్తిపాడు కూటమి, గుంటూరు పశ్చిమ కూటమి, గుంటూరు తూర్పు కూటమి. సో గుంటూరు పశ్చిమ ఇక్కడ నుంచి విడదల రజని అయితే ఓడిపోబోతుంది, ఇక్కడ నుంచి కూటమి అయితే గెలవబోతుంది. దాదాపుగా ఆ గుంటూరుని కనుక మనం తీసుకుంటే క్లీన్ స్వీప్ అని చెప్పుకోవచ్చు. ఎన్డీఏకి 7 అంటే కూటమి 7, వైసీపీ 0 అయితే కనబడుతుంది. ఇక నరసరావుపేటని కనుక మనం తీసుకుంటే నరసరావుపేట లోక్సభకు వచ్చేటప్పటికి ఆ కూటమి కైవసం చేసుకోబోతుంది. ఇక్కడ నుంచి అనిల్ కుమార్ యాదవ్ అయితే ఓడిపోబోతున్నాడు. పెదకూరపాడు కూటమి, చిలకలూరుపేట కూటమి, నరసరావుపేట మాత్రం ఆ వైఎస్ఆర్సీపీకే ఉన్నట్టుగా ఇచ్చారు. సత్తెనపల్లి అంబటి రాంబాబు అయితే ఇక్కడ నుంచి ఓడిపోబోతున్నాడు. సీనియర్ మినిస్టర్ బీజేపీ రాష్ట్ర మాజీ అధ్యక్షులైనటువంటి కన్నా లక్ష్మీనారాయణ అయితే అక్కడి నుంచి గెలవబోతున్నారు. వినుకొండ కూటమి, గురజాల కూటమి, మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇక్కడ నుంచి ఓడిపోబోతున్నాడు. జూలకంటి బ్రహ్మానంద రెడ్డి మాచర్ల నుంచి ఫస్ట్ టైం అయితే ఇక్కడ నుంచి గెలవబోతున్నారు. ఒక రకంగా ఇది మాచర్లలో రికార్డ్ అని చెప్పుకోవచ్చు. మొత్తంగా 6-1తో అయితే కైవసం చేసుకున్నారు. ఇక బాపట్ల లోక్సభను వచ్చేటప్పటికి కూటమి కైవసం చేసుకోబోతుంది. వేమూరు కూటమి, రేపల్లె కూటమి, బాపట్ల మాత్రం వైఎస్ఆర్సీపీకే ఇవ్వడం జరుగుతుంది. ఇక పర్చూరు కూటమి, అద్దంకి కూటమి, చీరాలలో మాత్రం వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరుగుతుంది. ఇక సంతనూతలపాడు కూటమి అంటే 5-2 ఎన్డీఏ ఇక్కడ 5 అయితే వైసీపీ 2 గెలుచుకునే అవకాశం అయితే ఉంది బాపట్లలో. ఇక ఒంగోలుని కనుక మనం తీసుకుంటే ఒంగోలు లోక్సభను మాత్రం కూటమి కైవసం చేసుకోబోతుంది. ఎర్రగొండపాలెం మాత్రం వైఎస్ఆర్సీపీ, దర్శి కూటమి, ఒంగోలు కూటమి, కొండపి కూటమి, మార్కాపురం కూటమి, గిద్దలూరు కూటమి, కనిగిరి కూటమి దాదాపుగా 6-1తో అయితే ఒంగోలును అయితే కైవసం చేసుకోబోతున్నారు. ఇక నెల్లూరు లోక్సభ స్థానాన్ని కూటమి కైవసం చేసుకోబోతుంది. కందుకూరు కూటమి, కావలి కూటమి, ఆత్మకూరు కూటమి, కొవ్వూరు కూటమి, నెల్లూరు సిటీ కూటమి, నెల్లూరు రూరల్ కూటమి, ఉదయగిరి కూటమి దాదాపుగా 7-0తో క్లీన్ స్వీప్ అయితే ఇక్కడ మనకు చేసినట్టుగా అయితే మనకు కనపడుతుంది. ఇక తిరుపతి లోక్సభను తీసుకుంటే కూటమి కైవసం చేసుకోబోతుంది. సర్వేపల్లి నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి అయితే ఓడిపోబోతున్నారు. అక్కడ నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తొలిసారిగా గెలవబోతున్నారు. అక్కడ నుంచి గూడూరు కూటమి, సూళ్లూరుపేట మాత్రం వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. వెంకటగిరి కూటమి, తిరుపతి కూటమి, శ్రీకాళహస్తి కూటమి, సత్యవేడు మాత్రం మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. అంటే 5-2తో ఇక్కడైతే వైసీపీ కొంత తన ఉనికిని నిలబెట్టుకునే ప్రయత్నం చేసింది జిల్లాలో. ఇక చిత్తూరు లోక్సభను అయితే కూటమి కైవసం చేసుకోబోతుంది. చంద్రగిరి అయితే కూటమి గెలవబోతుంది. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అక్కడి నుంచి ఓడిపోబోతున్నాడు. నగరి రోజా కూడా ఓడిపోబోతుంది. గాలి భానుప్రకాష్ అయితే గెలవబోతున్నారు. ముద్దుకృష్ణమ తనయుడు గాలి భానుప్రకాష్ గెలవబోతున్నాడు. గంగాధర నెల్లూరు మాత్రం మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. చిత్తూరు కూటమి, పూతలపట్టు కూటమి, పలమనేరు కూటమి, కుప్పం నారా చంద్రబాబు నాయుడు గారు ఆ భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. 6-1తో అయితే ఇక్కడ చిత్తూరు అయితే కైవసం చేసుకోబోతున్నారు. ఇక రాజంపేట మాత్రం పార్లమెంటు వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మరొకసారి వైసీపీ తన ఉనికి కాపాడిందని చెప్పుకోవచ్చు. రాజంపేట మాత్రం కూటమి గెలవబోతుంది. But Koduru YSRCP, Rayachoti YSRCP, Thamballapalle YSRCP, Pileru మళ్ళీ కూటమి, మదనపల్లె కూటమి, పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గెలవబోతున్నారు. ఇక్కడ మాత్రం వైసీపీ తన ఉనికిని అయితే కాపాడుకుంది. బట్ కోటలకైతే బీటల వారే అని చెప్పుకోవచ్చు మనం. ఆ ఎన్డీఏ అంటే కూటమి 3 గెలిస్తే వైఎస్ఆర్సీపీ అయితే 4 గెలవబోతుంది. ఇక కడప జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకాలోకి మనం వచ్చేస్తే కడప లోక్సభనైతే అవినాష్ రెడ్డి గెలవబోతున్నాడు. ఇక్కడ వైసీపీ గెలుస్తున్నాడుగా చెప్తున్నారు. బద్వేలు వైఎస్ఆర్సీపీ, కడప మాత్రం కడప అసెంబ్లీ మాత్రం కూటమి గెలవబోతుంది. ఇక్కడ పులివెందుల జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నాడు. బట్ మెజారిటీ అయితే గతంతో పోలిస్తే సగం మెజారిటీ తగ్గిపోయే అవకాశం ఉంది. కమలాపురం కూడా మేనమామ గెలవబోతున్నాడు. జమ్మలమడుగు మళ్ళీ కూటమి గెలవబోతుంది. ప్రొద్దుటూరు మళ్ళీ వైఎస్ఆర్సీపీ, మైదుకూరు మళ్ళీ ఆ కూటమి. మొత్తంగా జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకా కోటలు బీటల వారాయి. ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ 3 సీట్లు గెలుచుకోబోతుంటే వైసీపీ మాత్రం 4 సీట్లతోనే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి. ఇక నంద్యాల మరొక వైసీపీ కంచుకోట నంద్యాలకు వస్తే పార్లమెంటు మాత్రం వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతుంది. ఆళ్లగడ్డ కూటమి, శ్రీశైలం కూటమి, నందికొట్కూరు వైఎస్ఆర్సీపీ, పాణ్యం వైఎస్ఆర్సీపీ, నంద్యాల వైఎస్ఆర్సీపీ, బనగానపల్లె కూటమి, డోన్ ఇక్కడ నుంచి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అయితే ఓడిపోబోతున్నట్టుగా తెలుస్తుంది. డోన్ నియోజకవర్గం నుంచి మరి కూటమి గెలవబోతున్నట్టుగా చెప్తున్నారు. ఇక్కడ కూటమి 4 సీట్లు గెలిస్తే వైఎస్ఆర్సీపీ 3 మాత్రమే గెలుచుకోబోతుంది. బట్ పార్లమెంటు మాత్రం వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుందని వీళ్ళ సర్వేలు అయితే చెప్తున్నారు. ఇక కర్నూలు లోక్సభను మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతుంది. కర్నూలు అసెంబ్లీ కూటమి, పత్తికొండ కూటమి, కోడుమూరు మాత్రం వైఎస్ఆర్సీపీ, ఎమ్మిగనూరు కూటమి, మంత్రాలయం మళ్ళీ వైఎస్ఆర్సీపీ, ఆదోని వైఎస్ఆర్సీపీ, ఆలూరు వైఎస్ఆర్సీపీ. సో ఇక్కడ 3-4తో కూటమి 3 సీట్లు గెలిస్తే వైఎస్ఆర్సీపీ 4 సీట్లు గెలవబోతుంది. ఇక అనంతపూర్ కన్నా తీసుకుంటే మనం లోక్సభను అయితే కూటమి గెలవబోతుంది. రాయదుర్గం కూటమి, ఉరవకొండ కూటమి, గుంతకల్లు కూటమి, తాడిపత్రి కూటమి, సింగనమల మాత్రం వైఎస్ఆర్సీపీ గెలుస్తున్నట్టుగా చెప్తున్నారు. కానీ ఇక్కడ బండారు శ్రావణి tdp నుంచి అయితే పోటీ చేయడం జరిగింది. అనంతపురం కూటమి, కళ్యాణదుర్గం కూటమి దాదాపుగా క్లీన్ షిప్ అని చెప్పొచ్చు. 6-1 అయితే గెలుచుకోవడం జరిగింది. ఇక హిందూపూర్ లోక్సభను అయితే కూటమి గెలుచుకోబోతుంది. రాప్తాడు కూటమి, మడకశిర మాత్రం వైఎస్ఆర్సీపీ, హిందూపూర్ బాలకృష్ణ గెలవబోతున్నాడు భారీ మెజార్టీతో. పెనుగొండ కూటమి, పుట్టపర్తి కూటమి, ధర్మవరం కూటమి, కదిరి కూటమి. సో ఇది ఇక మొత్తంగా మనం ఎక్స్పెక్టెడ్ సీట్స్ కానీ చూస్తే పోలింగ్ తరువాత ఎగ్జిట్ పోల్స్ ప్రకారం కూటమి 144 సీట్లు గెలుచుకోబోతుంది. హిస్టరీ మరొకసారి రిపీట్ కాబోతుంది. 20 ఎంపీ స్థానాలు, 144 ఎమ్మెల్యే స్థానాలు గెలుచుకోబోతుంది. ఇదే సమయంలో వైఎస్ఆర్సీపీ 5 ఎంపీ స్థానాలకు మాత్రమే పరిమితం కాబోతుంది. 22 స్థానాల నుంచి 5 స్థానాలకు పడిపోయిన పరిస్థితి. ఇక ఎమ్మెల్యే విషయానికి వస్తే 151 నుంచి 31 స్థానాలకు పడిపోయే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి దారుణ పరాజయాన్ని చవి చూడబోతున్నాడని చెప్పి pioneer survey అయితే మనకి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక ఓట్ షేర్ని కూడా మనం గమనిస్తే ఆ ఎన్డీఏ 52% ఓట్ షేర్ని అయితే కైవసం చేసుకోబోతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డికి 151 వచ్చినప్పుడు కేవలం 50% ఓట్ షేర్ మాత్రమే వచ్చింది. బట్ ఇప్పుడు కూటమి మొత్తంగా 52%. ఇక 50% నుంచి 41% వైసీపీ తన ఓట్ షేర్ని అయితే కోల్పోయింది. ఇదే సమయంలో ఆ ఎన్డీఏ 4%, అదర్స్ అయితే ఆ 3% గెలుచుకున్నట్టుగా తెలుస్తుంది. ఇది మొత్తంగా ఇప్పటి వరకు ఏదైతే ఒక తీవ్ర ఉద్రిక్తతను రేకెత్తించినటువంటి ఆ సర్వేలు ఏవైతే ఉన్నాయో ఎగ్జిట్ పోల్స్, ఆ ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా ఆ కూటమి విజయాన్ని సూచిస్తున్నాయి. అందులో భాగంగా ఆ పయనీర్ పోస్ట్ పోల్ సర్వే మాత్రం చాలా స్పష్టంగా 144 సీట్లతో కూటమి అధికారంలోకి రాబోతుంది. అలాగే 20 పార్లమెంటు స్థానాలు గెలుచుకోబోతుందని చెప్పి అయితే ఆ సర్వే అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఇదే సర్వేతో పాటు ఇతర సర్వేలు కూడా ఉన్నాయి. ఆ సర్వేలను కూడా మనం ఒకదాని తర్వాత ఒకటి మొత్తంగా ఆ ప్రజలందరికీ కూడా చూపించే ప్రయత్నం చేద్దాం.